Hanuman Jayanthi ప్రత్యేకతను గూర్చి ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసం బహుళపక్షం దశమి తిథి రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి జూన్ ఒకటవ తేదీన శనివారం వచ్చింది. ఆంజనేయ స్వామివారికి మంగళవారం మరియు శనివారం అత్యంత ప్రీతికరమైన రోజులు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి శనివారం వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైందిగా చెప్తున్నారు. ఆ రోజు ఇంట్లో ఆ ఆంజనేయ స్వామివారికి పూజ చేస్తే ఆ స్వామివారి కృపా కటాక్షాలు మన మీద నిండుగా ఉంటాయి. ముందుగా హనుమంతుని పటాన్ని అందంగా అలంకరించాలి. ఆ ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన గంధ సింధూరంతో పటాన్ని అలంకరించాలి. హనుమాన్ జయంతి రోజున హనుమంతునికి ఇష్టమైన ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే చాలా శ్రేయస్కరం. ఆంజనేయ స్వామి పటం ఎదురుగుండా ఒక దీపపు కుంది పెట్టి దాంట్లో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు వేసి వెలిగించాలి. ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో jaihanuman అని రాసి ఆ తమలపాకులు ఉపయోగించాలి. స్వామికి ఇష్టమైన అరటిపండ్లు లేక అప్పాలను నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు Hanuman chalisa జపిస్తే చాలా మంచిది. Hanuman chalisa జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవచ్చు. ఈ విధంగా పూజ చేసిన తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ స్వామికి తమలపాకు అర్చన కానీ సింధూర సేవ కానీ చేయించుకోవాలి. ఇలా చేయించుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈసారి హనుమాన్ జయంతి శనివారం రోజు వచ్చింది కాబట్టి ఆ శనిదేవుని అనుగ్రహం కూడా పొందాలంటే ఆంజనేయ స్వామి వారికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా ఆంజనేయ స్వామి వారిని పూజించడం వలన అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి jaihanuman అని కామెంట్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.